అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గ పరిధిలో మంత్రి కొల్లు రవీంద్ర పర్యటించారు. అమలాపురం చేరుకున్న మంత్రికి స్థానిక కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి అగ్నికుల క్షత్రియ సంఘం భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. సమాజ అభివృద్ధికి ప్రభుత్వం అండగా నిలుస్తుందంటూ మంత్రి కొల్లు రవీంద్ర హామీ ఇచ్చారు.
కూడా దాన్ని తీసుకుని ఇవాళ హైవేలు కానీ ఇవన్నీ కూడా నిర్మాణం చేస్తున్నారు. ఆనాడు తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారు కూడా పీపీపీ మోడ్లో అయితేనే అభివృద్ధి సాధ్యమవుతుంది, నిధులు లేవని చెప్పినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయాలి, ఇక్కడ ఎక్కడ కూడా ఫీజులు పెరిగే పరిస్థితి ఉండదు. ఏదైతే ఇవాళ ప్రభుత్వ కాలేజీలో ఏ రకంగా అయితే సీట్లు కేటాయింపులు ఉంటాయో అదే విధంగా కేటాయింపులు జరుగుతాయని క్లియర్ గా చెప్తూ ప్రైవేట్ వాళ్ళు నిర్మాణం చేస్తారు, కొంతకాలం దాన్ని ఆపరేట్ చేస్తారు, హాస్పిటల్ కూడా రన్ చేస్తారు, పిల్లలకి సీట్లు ఎక్కువ వస్తుందని చెప్పి క్లియర్ గా చెప్తే ఇవాళ దాన్ని రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తారు. ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కోరుతాను. ఇవాళ ప్రభుత్వం మీద భారం పడదు, ప్రజల మీద భారం పడదు, ఒక అసెట్ క్రియేట్ అవుతుంది, ఆ అసెట్ వల్ల రాష్ట్రానికి ఉపయోగపడుతుంది. ఇది మంచి కార్యక్రమం కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అడుగుతాను.